తీవ్రమైన కష్టాలను తొలగించే అద్భుతమైన పరిహారాలు. తీవ్రమైన కష్టాలను తొలగించే కొన్ని అద్భుతమైన పరిహారాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తీవ్రమైన కష్టాల నుండి బయటపడాలని ప్రతి ఒక్కరూ ఎన్నో పరిహారాలను చేసి ఉండొచ్చు. కానీ ఈ వీడియోలో చెప్పే పరిహారాలను చేయడం వలన బృహస్పతి గ్రహం అనేది బలపడి సానుకూల ఫలితాలు అనేవి వస్తాయి. ఈ పరిహారాలను పాటించడం వలన తీవ్రమైన కష్టాల నుండి బయటపడటమే కాకుండా ఐశ్వర్యం కూడా వృద్ధి చెందుతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పరిహారాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి. ఈ పరిహారాలు అనేది మనం ఇంటిలో ఉపయోగించే ఒక పవిత్రమైన వస్తువుతో ప్రారంభించాలి. మనం నిత్యం పూజలు మరియు వంటలలో ఉపయోగించే పవిత్రమైన వస్తువు పసుపు. పసుపుకు పూజలో ఎంతో పవిత్రమైన స్థానం ఉంది. పసుపుతో కొన్ని పరిహారాలను చేస్తే మీ సమస్యలనేవి తొలగిపోతాయి. జాతకంలో గ్రహాలు అనేవి అనుకూలించకపోతే నానా ఇబ్బందులు పడాలి. పసుపుకు గ్రహాలను శాంతింప చేసే గుణం ఉన్నది. ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రమును తీసుకోవాలి. ఇప్పుడు పసుపును ముద్దగా చేసి ఎరుపు రంగు వస్త్రములో పెట్టి మూట కట్టాలి. ఈ పసుపు మూటను బీరువాలో ఉన్న లాకర్లలో భద్రంగా దాయాలి. ఇలా చేయడం వలన ఇంటిలో ఉన్న తీవ్రమైన కష్టాల నుండి బయటపడవచ్చు. అదేవిధంగా లక్ష్మి అనేది ఆకర్షించబడుతుంది. అదేవిధంగా ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఒక చిటికెడు పసుపును ఆ నీళ్లల్లో వేసి ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేయడం వలన ఇంటిలో ఉన్న ప్రతికూల శక్తులు అనేవి తొలగిపోతాయి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవి పటమును ఉంచాలి. అదేవిధంగా వినాయకుడి పటమును ఉంచాలి. ఇలా వినాయకుడి పటమును లేదా లక్ష్మీదేవి పటమును ఇంటి ప్రధాన ద్వారం పైన ఉంచడం వలన ఇంటిలోకి ధనం అనేది ఆకర్షించబడుతుంది. అదేవిధంగా ఇంటి తలుపులకు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయాలి. అదేవిధంగా బీరువా తలుపులకి కూడా పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసి స్వస్తిక్ గుర్తు కింద ఓం అని రాయాలి. ఇలా బీరువాకి రాయడం వలన లక్ష్మి కటాక్షం కలుగుతుంది. గురువారం రోజున 5 పసుపు కొమ్ములను తీసుకుని ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టాలి.
ఈ మూటను డబ్బులు దాచుకునే బీరువా లాకర్లలో ఉంచాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి ఎవరు తొక్కని చోట పవిత్రమైన స్థలంలో మట్టి తీసి ఆ మట్టిలో పాతి పెట్టాలి. ఇలా ప్రతి నెలకి ఒకసారి చేయాలి. ఈ పరిహారం చేయడం వలన తీవ్రమైన కష్టాల నుంచి బయటపడవచ్చు. ఎంత కష్టపడినా కూడా అనుకున్న విజయం సాధించలేకపోతే ఆ పని మీద బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా వినాయకుడికి నుదుటిన పసుపును రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా చేయడం వలన వెళ్ళి పనులలో వచ్చే ఆటంకాలు అనేవి తొలగిపోతాయి.